జయించాలన్నా మొదటిగా దేవుడి మీద పడాలా చెయ్యి. దేవుడు అన్నాడు, నన్ను హింసించి నన్ను బాధ పెడుతున్నారేందని సౌలుతో మాట్లాడాడు. సౌలు పౌలుగా మారాడు. చూడండి, సౌలుతో అంటున్నాడు, సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు, సౌలా నన్ను ఎందుకు బాధ పెడుతున్నావు, సౌలా నువ్వు ఎందుకు బాధ పెడుతున్నావు సౌలా అన్నప్పుడు, అయ్యా ఏసయ్యా నిన్ను నేను ఎప్పుడు కొట్టానయ్యా, నిన్ను ఎప్పుడు అవమానపరిచానయ్యా, నిన్నెప్పుడు తిట్టలేదే, నిన్నెప్పుడు నేను చూడలేదు కదా ఏసయ్యా, ఎందుకయ్యా నన్ను అడుగుతున్నావు అన్నప్పుడు, నా బిడ్డల్ని హింసించినప్పుడు నన్ను హింసించినట్టు కాదా, నా బిడ్డల్ని కొట్టినప్పుడు నన్ను కొట్టినట్టు కాదా, లే అని 3 రోజులు గుడ్డోడిని చేశాడండి. 3 రోజులు గుడ్డోడైపోయాడు. 3 రోజులు గుడ్డోడైపోయి దేవుడే గొప్ప దేవుడు యేసయ్య అని తెలుసుకొని ఆ సౌలు పౌలుగా మారి దేవుడి కొరకు అనేకుల కాడికి వెళ్ళి సువార్త చెప్పి హతసాక్షిగా మారిపోయాడు. చూడండి, ఈరోజు నీ జీవితాన్ని దేవుడు మార్చబోతున్నాడు. ఏసే దేవుడని కొంతమంది, ఏసే దేవుడు అంటే అందరినీ చంపేసేవాడు ఆ సౌలు. యేసుప్రభుని నమ్ముకున్న వాళ్ళందరినీ చంపేసేవాడు. ఇప్పుడు ఆ సౌలు మారిపోయి పౌలుగా మారిపోయి యేసుప్రభు కొరకు ఎంత నమ్మకంగా బతికాడు.